Chandrababu వరుసగా అంటే మొన్న విదేశాలు వెళ్ళి వస్తూ వస్తూ ఢిల్లీలో ఆగారు, కీలక మంత్రులను కలిశారు, అమిత్ షాను కూడా కలిశారు. అయితే ఇప్పుడు మరొకసారి ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీ పర్యటనలో ఉన్నారు Chandrababu నాయుడు గారు. అయితే ఈసారి ప్రధాని నరేంద్ర మోడీని కలుస్తున్నారు. ఇక్కడ రెండు కీలకమైన అంశాలు. ఒకటి, రేపు మే 2వ తేదీన అమరావతి పునఃప్రారంభోత్సవానికి సంబంధించి ఆయన్ని పిలిపించే ఆలోచన ఆల్రెడీ పిలిచారు. అందుకే డేట్ కూడా అధికారికంగా అనౌన్స్ చేశారు. మళ్ళీ ఒకసారి పర్సనల్గా వెళ్ళి పిలుస్తున్నారు. అయితే ఇదే నేపథ్యంలో ఈ రాజ్యసభ స్థానానికి సంబంధించి అంటే విజయసాయిరెడ్డి రాజీనామా చేసిన స్థానం ఏదైతే ఉందో దానికి సంబంధించి ముగ్గురు కీలక వ్యక్తులు పోటీ పడుతున్నారు. తమిళనాడు నుంచి అన్నామలై, అలాగే స్మృతి ఇరానీకి కూడా సీట్ ఇస్తారు అనేది ఢిల్లీ నుంచి. అయితే తెలంగాణకి సంబంధించిన మందకృష్ణ మాదిగ కూడా ఇచ్చే ఆలోచన ఉంది అనేది. అయితే ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ దాదాపుగా ఇంకా ఖరారు అయిపోయిందని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆ సీటు విషయంలో కూడా మాట్లాడడానికి వెళ్ళారు అనేది. అలాగే ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారం, అలాగే ఆయన ప్రధానంగా ఇప్పుడు ఢిల్లీ ప్రధానమంత్రి అమరావతి వేదికగా ఏం మాట్లాడతారు అనేది ఇక్కడ కీలకం. రాజధానికి సంబంధించి ఆయన ఎలాంటి ప్రకటన చేస్తారు ఈసారి, ఎందుకంటే గతంలో ఒకసారి ఆయన శంకుస్థాపన చేశారు, ఇప్పుడు రెండోసారి కూడా మళ్ళీ ఆయన చేతుల మీదుగా జరుగుతుంది కాబట్టి ఇక ఈ రాజధానిని ఎవరు కదిలించలేరు, ఇక్కడి నుంచి ఎవరు మార్పించలేరు అనే సంకేతాన్ని ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించి కూడా చర్చించడానికి హఠాత్తుగా బాబు గారు ఢిల్లీ వెళ్ళారు అనేది.